Siddipet నియోజకవర్గంలో సర్పంచులుగా, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లుగా నూట యాభై రెండు మంది ముదిరాజ్ కులస్తులు గెలవడం గొప్ప విషయమని Siddipet Mudiraj function hall committee అధ్యక్షులు తుపాకుల బాలరంగం తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ముదిరాజ్ సంఘం ఫంక్షన్ హాల్లో నూతనంగా ఎన్నికైన ముదిరాజ్ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను శాలువాలతో సన్మానించి జ్ఞాపిక అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాలా గ్రామాలలో ముదిరాజులందరూ ఏకమై పోరాటం చేస్తేనే చాలా సర్పంచ్ స్థానాలు కైవసం చేసుకోగలిగామన్నారు. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ముదిరాజులను అత్యధిక సంఖ్యలో గెలిపించుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు ధర్మ ముదిరాజ్, సర్పంచులు వెంకట్, అందె శంకర్ ముదిరాజ్, ఫంక్షన్ హాల్ కమిటీ నాయకులు యాదగిరి, శంకర్ పలువురు పాల్గొన్నారు.
నియోజకవర్గ ముదిరాజ్ బంధువులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి సర్పంచులు పదిహేను మంది, ఉప సర్పంచులు పదిహేను మంది, నూట ఇరవై ఆరు మంది వార్డు సభ్యులందరికీ కూడా ఈరోజు ముదిరాజ్ ఫంక్షన్ హాల్లో సన్మానం చేయడం జరిగింది పెద్ద ఎత్తున. కానీ ఇంకా కొన్ని గ్రామాల్లో ఒకటి రెండు ఓట్ల ఐదు పది ఓట్ల లోపలనే చాలామంది ఓడిపోవడం జరిగింది. కారణం ఏంటంటే ముదిరాజులే ఒక్కొక్క వార్డులో ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు మాకే పోటీ పడి అట్లా చాలా నష్టం జరిగింది. భవిష్యత్తులో అట్లా కాకుండా మేము వారికి ఎడ్యుకేట్ చేస్తాము. అలాగే రాబోయే ఎంపీటీసీ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఇంకా మరి ముదిరాజు సంఖ్య అత్యధికంగా అన్ని మండలాల్లో ఉండేటట్టుగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పినాం, అనుకు అనుకుంటున్నాం. ముదిరాజులే స్వయంగా చైతన్యవంతులై, తమకు తామే చైతన్యవంతులై మరి ఒక అంత సంఘటితంగా ఒక్కడిగా అందరం ఎక్కువ మందిని గెలిపించుకోవడానికి రాబోయే ఎన్నికల్లో కృషి చేయాలని చెప్పి కోరుచు మనకి అందరికి ధన్యవాదాలు. Thank you.
Siddipet నియోజకవర్గ పరిధిలో గల ముదిరాజ్ కులస్తులందరినీ ఏకం చేసి మరి స్థానిక సంస్థల్లో గెలుపొందినటువంటి సర్పంచి, ఉప సర్పంచి, వార్డు సభ్యులకు ఈ సిద్దిపేటలో ఉన్నటువంటి Mudiraj A C functional management committee ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఘన సన్మానం చేయడమైంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరి జరగబోయే ఎలక్షన్లలో సంఘటితంగా ఒక్కటై మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో కూడా మరి మంచి దృఢ నిశ్చయంతో మా ముదిరాజ్ బంధువులకు ఏ ఏ ఏక ఐకమత్యంతో వాళ్ళని గెలుపొందించాలని సూచించడం జరిగింది గౌరవ పెద్దలు బాలంగం గారు. అదేవిధంగా ఎన్ని సమస్యలున్నా ఎలక్షన్లలో ఐక్యతోటి ముదిరాజులు ముందుకు పోవాల్సిన అటువంటి అవసరం ఉందని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ముదిరాజులు మరి బీసీ డి నుంచి ఏకు మార్చేంత వరకు కూడా మరి జాతి పక్షాన ఏ పిలుపునిచ్చినా మరి ముదిరాజ్ జాతి అంతా కదలి రావాలని కూడా కార్యక్రమాన్ని మరి దిగ్విజయంగా నిర్వహించినందుకు Siddipet A C function hall Mudiraj function hall management కమిటీకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.